సాధారణంగా రైతులు ఒకే పంటను సాగు చేస్తూ ఉంటారు. మరికొందరు ఒక పంటతో పాటు అంతర పంట సాగు చేస్తూ ఉంటారు. కానీ వ్యవసాయాన్ని వ్యాపకంగా చేసే రైతులు మాత్రం ఒకే పొలంలో అనేక పంటలు సాగు చేస్తూ అధిక లాభాలు గడిస్తూ ఉంటారు. అలా ఒక ఎకర పొలంలో ఇరవై రకాల అంతర పంటలను సాగు చేస్తూ తన కుటుంబానికి అవసరమైన ఆదాయాన్ని పొందుతున్నాడు ఈ రైతు. నీటి ఆదాతో పాటు వ్యవసాయ ఖర్చులు తగ్గించుకోవడంతో పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆ రైతు సాగు వివరాలు, రాబడి గురించి ఈ స్టోరీలో చూద్దాం. ఇక్కడ కనబడుతున్న రైతు పేరు గోరింట్ల శ్రీనివాసులు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం మర్లపాడు గ్రామానికి చెందిన వ్యక్తి. ఈ రైతుకు ఆరు పదుల వయసు దాటినా వ్యవసాయంపై మక్కువ తగ్గలేదు. ఆర్గానిక్ వ్యవసాయంలో పలు ప్రయోగాలు చేస్తూ మంచి ప్రావీణ్యత కనబరుస్తున్నాడు. గోరింట్ల శ్రీనివాసులు పెద్దగా చదువుకోలేదు. అయినా తనకు ఉన్న ఒక ఎకర పొలంలో ఇరవై రకాల పంటలు సాగు చేస్తూ పలువురు రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఆర్గానిక్ ఎరువులను స్వయంగా తయారు చేసుకుని పంటలను పండిస్తున్నాడు. రోజువారీ ఆదాయం పదిహేను వందల నుంచి రెండు వేలు ఉంటుందన్నారు రైతు శ్రీనివాసులు. పొలం చుట్టూరా అరటి, కాకర, పాలకూర, బీర, నిమ్మ, మామిడి, బంతి, టొమాటో ఇలా అనేక పంటలు పండిస్తున్నాడు. వ్యవసాయ శాఖ నుంచి ఆర్గానిక్ ఎరువులకు తయారీలో మంచి సపోర్ట్ ఉండడంతో మంచి దిగుబడి వస్తుందని అంటున్నాడు రైతు గోరింట్ల శ్రీనివాసులు.
మనం ప్రస్తుతం ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం మర్లపాడు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒక రైతు ఒక ఎకర నేలలో మొత్తం అంతర పంటలు ఇరవై పైగా ఇక్కడ సాగు చేస్తున్నారు. ప్రస్తుతం రైతు గోరంట్ల శ్రీనివాసులు గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఈ ఎకర నేలలో ఎటువంటి పంటలు సాగు చేస్తున్నారు ఏంటి అనేది, ఇక్కడ ఎటువంటి పంటలు సాగు చేస్తున్నారు ఏంటి
అది అరటి, నిమ్మ, పచ్చిమిర్చి, దోస, బెండ, బీర, కాకర అవి చేస్తున్నాం.
అంటే ఈ ఎకర నేలలో ఇరవై పంటల సాగు చేస్తున్నారు. ఈ ఐడియా అంటే మీకు వచ్చిందా, ఎవరైనా చెప్పారా?
మాకేనండి, ఎవరు చెప్పింది కాదు. మేము అవి కాసిన అవి కాసిన వేసుకుంటే మనకు అమ్ముకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. అవి మార్కెట్కి పోకుండా మనమే అమ్ముకోవచ్చు. అందుకని ఇవే మేము చేస్తున్నాం.
ఆదాయం ఎలా ఉందండి రోజు ఇక్కడ?
బాగానే ఉంటుంది. రోజు ఒక వెయ్యి రూపాయలు వస్తుంటాయి మనకి.
ఈ ఇటువంటి రైతులకు ఇటు గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇటు సపోర్ట్ ఉంటుంది? ఇక్కడ రైతు ఏం చేస్తున్నారు మీకు ఐడియా ఉందా?
ఆ! ఇప్పుడు ఈయన ఇన్ని రకాల పంటలేసాడు కదండీ! మేము మార్కెటింగ్ ఏదన్నా ఉన్నా కూడా మార్కెటింగ్ చూస్తాము. ఇప్పుడు ఈ పురుగులు, తెగుళ్ళు, కషాయాలు అయన్నీ మేమే తయారు చేసి ఆయనకిస్తామనమాట. ఆహ్, ఇప్పుడు పురుగొస్తే ఆయన అన్నీ ఏమైనా తెమ్మంటే అన్నీ తీసుకొచ్చి పెడతారు. అన్నీ మేమే ఆయన ఇంటి దగ్గరికొచ్చి చేసి ఇస్తాము. ఎలా వాడాలో అన్నీ గైడెన్స్ చెప్తాము. ఆయన మంచి ఆదర్శంగా సపోర్ట్‌గా ఉంటాడు ఆయన మాకు కూడా. ఏదన్నా అంకుల్ ఈ ఆకు తేవాలి, ఆహ్, ఈ కషాయం చేద్దాం, ఆవు మూత్రం కావాలనంటే ఎమ్మటే స్పందించి మాకన్నీ సమకాలంలో సమకూరుస్తారు.
రైతులకు మీరు ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తారు ఈ విధంగా సాగు చేసుకోవడానికి?
మ- మంచిదంటారా లేకపోతే ఏంటంటారు?
సేంద్రియ పద్ధతులు ఎప్పుడన్నా సాగు చేసేటప్పుడండి, ఇప్పుడు పురుగు మందైతే మనం పురుగొచ్చేసాక స్ప్రే చేస్తారు. ఈ సేంద్రియ పద్ధతి అలా కాదు. స్టార్టింగ్ నుంచే ఒక ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి. ఖచ్చితంగా మనం పురుగు, తెగులు రాకముందు నుంచే ఇవి చేసుకుంటూ ఉండాలి. క్రమ పద్ధతిలో చేయాలి. అంటే ఈ స్ ఈ కషాయం స్ప్రే చేసినాక మళ్ళీ వారానికొకటి అట్లా అనుకుంటే సేంద్రియ పద్ధతిలో చాలా సక్సెస్ అవుతారండి. మళ్ళీ క్రమ పద్ధతి మిస్ అయితే మటికి ఆహ్, రాదు. ఈల్డింగ్ కూడా తక్కువొస్తది. అంత ప్రోటోకాల్‌లో చేయాలండి.
ఇది మొత్తానికి సంవత్సరం పొడవునా ఇక్కడ రైతు అయితే ఇక్కడ సేంద్రియ పద్ధతిలో అంతర పంటలు ఒక ఎకరం నెలలో ఇరవై పంటలు సాగు చేస్తూ కూడా ఇక్కడ మిగతా రైతులను కూడా అయితే ఆదర్శం నిలుస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా రైతులు నష్టపోకుండా ఈ సిస్టాన్ని కూడా ఫాలో అవుతే బాగుంటుందని కూడా అయితే ఇక్కడ వ్యవసాయ అధికారులు కూడా మనకు చెప్తున్న పరిస్థితి కూడా ఒక పక్క ఇక్కడ చూస్తున్నాం. ఇది మొత్తానికి ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంటితో జయరాం, బిగ్ టీవీ, ప్రకాశం నుంచి.
మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టు మనం చేస్తున్న పనిలోనే కొత్తగా ఆలోచిస్తే ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తామనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ రైతు గోరంట్ల శ్రీనివాసులు. మరి మీరేమంటారో కమెంట్ చేయండి.
For more videos like this, subscribe Big T V channel.